అందుకే అంటారేమో ఆరిపోయి దీపానికి వెళ్తురు ఎక్కువ అని ఎన్ని రోజులు అనుకున్నా పాకిస్తాన్ వాళ్ళకి మ్యాచ్ ఆడటం మాత్రమే చేత కదేమో అని అనుకున్నా కానీ నిన్న మ్యాచ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది వీళ్ళకి ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకోవాలో కూడా తెలియదు దద్దమ్మలు వీళ్ళే అని చెప్పేసి నాకు అర్థమైంది అసలు ఎంత ఓవరాక్షన్ ఎవడన్నా మ్యాచ్ గెలిచినా సరే చేసుకోవడం నాకు గెలిచినంత వరకు కానీ వీడి ఓవరాక్షన్ మ్యాచ్ అవుతుంది కానీ వీడి ఓవరాక్షన్ చూడండి ఒకసారి